petrol ధర నలభై రూపాయలే, టాక్సీలే అరవై రూపాయలు. ఇది దోపిడీ కాక ఇంకేంటి? నలభై రూపాయల పెట్రోల్కు నూట పది రూపాయలు ఎందుకు? ఇది ముమ్మాటికి ట్యాక్సుల రాజకీయమే. ఒక్కసారి మన ఆటో డ్రైవర్ గురించి ఆలోచించండి. ఉదయం ఐదు గంటలకు లేచి ఆటో స్టార్ట్ చేసి బతుకు పందెం మొదలెడతాడు. మన డెలివరీ బాయ్స్ స్కూటీకి చిల్లర పెట్రోల్ పోసి ఆ రోజు కొన్ని కిలోమీటర్లు తిరుగుతాడు. మన రైతు సంగతి సరే సరే, పొలానికి వెళ్ళి మోటార్ ఆన్ చేస్తే డీజిల్ వాసన తొంగి చూస్తుంది. కానీ వీళ్ళకి ఇప్పుడు జీవితాన్ని నడిపించడమే కష్టమైపోయింది. లీటర్ పెట్రోల్ ధర నూట పది దాటింది. ఇది వింటే చెమట పట్టడం కాదు, కడుపు మండిపోతుంది. ఈ ధరల వెనుక గణాంకాల గురించి కాదు, దాని వెనుక ఉన్న నీతి లేని ప్రభుత్వాల గురించి మాట్లాడుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to Point Blank with Dev. ఒక్క లీటర్ పెట్రోల్ ధర నూట పది అనుకుంటే అందులో అంతర్జాతీయ క్రూడ్ ఆయిల్ ధర నలభై నుంచి యాభై రూపాయలు, కేంద్రం ట్యాక్స్ సుమారుగా పంతొమ్మిది రూపాయల తొంభై పైసలు, రాష్ట్రాల ట్యాక్స్ అంటే వ్యాట్. ఈ ధరలు రాష్ట్రాలు నిర్ణయించుకుంటాయి. ఉదాహరణకు తెలంగాణలో ఇరవై ఆరు రూపాయల ట్యాక్స్ ఉంది. డీలర్ మార్జిన్ మూడు నుంచి ఐదు రూపాయలు ఉంటుంది. అంటే లీటర్ ధరలో నలభై ఐదు శాతం పైగా నేరుగా ట్యాక్స్లు ఉంటాయి. ఒక్క లీటర్ పెట్రోల్ ధరలో సగం దాకా ప్రభుత్వ ఖజానాలోకి వెళ్తుంది. మనం నానా కష్టాలు పడి కాసింత పెట్రోల్ పోసుకుంటే దానిలో సగంకి పైగా నేరుగా ప్రభుత్వ ఖజానాలోకి వెళ్తుంది. మనం ఇతర దేశాలతో పోలిస్తే కనుక యుఎస్ఏలో అంటే అమెరికాలో లీటర్ పెట్రోల్ ధర డెబ్బై రెండు రూపాయలు ఉంది. అదే జపాన్లో అయితే ఎనభై ఆరు రూపాయలు ఉంది. సౌదీ అరేబియాలో ఇరవై నాలుగు రూపాయలు మాత్రమే. భారత్లో మాత్రం నూట తొమ్మిది రూపాయలు, అంటే దాదాపు నూట పది రూపాయలు. మన దేశం కంటే అధిక ఆదాయం ఉన్న దేశాల్లో ధరలు తక్కువగా ఉన్నాయి. మనం మాత్రం ఆదాయం తక్కువ, ధరలు మాత్రం అత్యధికం. ఎవరికి లాభం, ఎవరికి నష్టం? లాభం పొందేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రవాణా డిపార్ట్మెంట్లు, ఆయిల్ కంపెనీలు. నష్టపోయేది మాత్రం రోజు వేతన జీవులు, ఆటో క్యాబ్ డ్రైవర్లు, రైతులు. ఎందుకంటే ట్రాక్టర్లు, మోటార్లు అన్నీ డీజిల్ మీదనే నడుస్తాయి. చిన్న చిన్న బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళ ఖర్చులు పెరిగినా ధర పెంచలేరు. ఇది ప్రభుత్వానికి రెవెన్యూ క్యాష్ కౌ అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వానికి పెట్రోలియం ఉత్పత్తులపై మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రెవెన్యూ వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు సంపాదించాయి. ఇదంతా జనం కష్టమే కదా. ఇప్పుడు చూసుకుంటే కనుక మధ్యతరగతి మనిషి వ్యధ ఎలా ఉంటుందంటే, నా నెలసరి జీతం పన్నెండు వేల రూపాయలే, అందులోనే పిల్లల స్కూళ్ళు, బియ్యము, కరెంట్ బిల్లు, పైగా పెట్రోల్ ధరలు ఇలా ఉంటే బతికేదెట్టా? ఇది ఒక మధ్యతరగతి తండ్రి ఆవేదన. ఒక్క లీటర్ పెట్రోల్ ధరలో సగం దాకా ట్యాక్సులు వేస్తూ కేంద్రం రాష్ట్రం కలిసి ప్రజల నడుము విరుస్తున్నారంటే ఇది ఎంతవరకు న్యాయం?
ప్రజల బతుకులు ఆగిపోతున్నాయి. వాళ్ళ బాధలను చూస్తే ప్రభుత్వాలకు కనుక కళ్ళు ఉండి ఉంటే కన్నీళ్ళొచ్చేవి. కానీ అన్నీ మూసేసుకున్నారు. ఉచిత పథకాల పేరుతో ఓట్లు కొల్లగొట్టే మీరు జనాన్ని ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పైసా పైసా దోచుకొని ఖజానా నింపుకుంటే ఆ ఖర్చు ఎవరిది? మా బతుకులదే కదా. ఇప్పటికైనా బాధ్యతగా స్పందించండి. లేదంటే ఓటు వేసే చేతులే రేపు మీకు సమాధానం చెప్తాయి. జై హింద్. Please like, share and subscribe. మరో టాపిక్తో రేపు కలుద్దాం.